ఏమని?
రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను, గ్లామర్ పోయింది, వర్చస్సు తగ్గింది, పొగరు అన్నీ తగ్గినాయి, ఒగరు తగ్గింది, విగరు తగ్గింది అనుకుంటున్నారా?
సరే,
15 ఏళ్ల తర్వాత వచ్చిన సరిలేరు ఎవ్వరు నీకు ఈ సినిమాతో అదే గ్లామరు, అదే పొగరు, అదే విగరు, అదే అందం, అదే సొగసు. ఇంతకంటే ఏమిటి విజయశాంతి? Yes, your intact, చెక్కు చెదరలేదు.
thank you.
చూస్తుంటే ఇక్కడ ఉండాల్సిన గుండె కొంచెం తప్పక జారుతుంది.
తెచ్చుకోండి.
కాబట్టి మళ్ళీ వచ్చే చాలా సంతోషం. ఇక్కడ ఒక్క విషయం సీరియస్గా చెప్తానండి, రాజకీయాలు శత్రువులు పెంచుతుంది, మా సినీ మాత సినీ పరిశ్రమ స్నేహితుల్ని స్నేహాన్ని పెంచుతుంది. నాకు విజయశాంతి మీద ఉన్న ప్రేమ, ఆ సెంటిమెంటు, కొన్ని పరిస్థితుల్లో తను నన్ను కామెంట్ చేసిన, నన్ను అన్నా నాకు తిరిగి అన్నబుద్ధి కాలేదు. ఒక్క మాట నిన్ను అన్నానా శాంతి చెప్పు? ఎక్కడ నేను అన్నానా? రాదు నాకు మనసు, నాకు రావట్లేదు, అందుకని అనలేకపోయాను నేను. మా విజయశాంతి
వెనకాలంటే వెనకాల అనలేదు కదా.
స్వేర్ స్వేర్ స్వేర్, వెనకాల అస్సలు.
ఓకే ఓకే.